నంద్యాల జిల్లా మాస్టర్ పబ్లిక్ స్కూల్లో ఘనంగా వసంత పంచమి అక్షరాభ్యాస ప్రారంభ కార్యక్రమం. స్థానిక నంద్యాల పట్టణంలోని స్థానిక నడిగడలోని మాస్టర్ పబ్లిక్ స్కూల్లో చదువుల తల్లి సరస్వతీదేవి జన్మదినమైన వసంత పంచమిని పురస్కరించుకొని చిన్నపిల్లలకు చక్కని విద్యాబుద్ధులను కలిగించే సరస్వతీదేవిని పూలు, ధూప, దీప నైవేద్యాలతో పూజించుకొని ఆ సరస్వతీదేవి దీవెనలు ప్రజలందరిపై కలగాలని ముందుగా బీజాక్షరాలను పిల్లల చేత దిద్దించి ఘనంగా అక్షరాభ్యాస కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా స్కూల్ కరెస్పాండెంట్ హలీమా పర్లా మాట్లాడుతూ పిల్లలందరూ మంచి చదువును అభ్యసించి మంచి విద్యాబుద్ధులతో భవిష్యత్తులో ఉన్నతమైన వారిగా సమాజానికి సేవ చేసే వారాలుగా ఎదగాలని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ మహోత్సవ కార్యక్రమంలో స్థానిక శ్రీ సుంకుల పరమేశ్వరి దేవస్థానం అర్చకులు గుండంపాటి వేణుగోపాల శర్మ సరస్వతీదేవి పూజ నిర్వహించి పిల్లలందరిచే ఓంకారం రాయిస్తూ అక్షరాభ్యాసం గావించడం జరిగింది. కార్యక్రమంలో చిన్నారులు, వారి తల్లిదండ్రులు, ఉపాధ్యాయ బృందం పాల్గొన్నారు.
శారదాయై నమః. శ్రీ మహా అందరి చేతులు జోడించి నమస్కారం చేస్తూ ఉండాలి. ఓం శారదాయై నమః, మహామాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం ప్రకృత్యై నమః.
సకల విద్యా ప్రవీణ పరాశక్తి జ్ఞాన ప్రదాయిని చదువుల తల్లి శ్రీ సరస్వతీదేవి కరుణా కటాక్షాలు ఆశీస్సులు ఈరోజు అక్షరాభ్యాసం చేసే చిన్నారులపై ఉండాలని కోరుకుంటూ, మా మాస్టర్ స్కూల్లో ఏర్పాటు చేసిన అక్షరాభ్యాసంలో పాల్గొన్న చిన్నారుల తల్లిదండ్రులకు, చిన్నారులకు, నంద్యాల జిల్లాలోని ప్రతి విద్యార్థిని విద్యార్థులకు వసంత పంచమి శుభాకాంక్షలు తెలియజేస్తాను.